Welcome to GSS YouTube channel. పరిసరాల పరిశుభ్రంగా ఉంచడంలో ప్రతిరోజు కొంత సమయం కేటాయించడం ద్వారా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా చేయగలమని కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలోని పురవీధుల గుండా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ టి నాగేంద్ర కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, ప్లాస్టిక్ వినియోగించడం వలన పిల్లల నుండి పెద్దల వరకు అనారోగ్య బారిన పడతారన్నారు. ముఖ్యంగా కొవ్వూరు ప్రజలందరూ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు municipal chairperson T Nagendra Kumar, RTC depot manager YVN Kumar మరియు నారాయణ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ నారాయణ స్కూల్ పిల్లలందరూ, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా వచ్చి మానవహారంగా ఏర్పడి స్వచ్ఛాంధ్రప్రదేశ్ చెయ్యాలి, మన ఆంధ్రప్రదేశ్ ఏదైతే శుభ్రతకు మారుపేరుగా ఉండాలని మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వాల ఆదేశాల మేరకు, అలానే కోర్టు ఉత్తర్వుల మేరకు మనం ఈరోజు ఈ మనోహారంగా ఏర్పడి ఏదైతే ప్లాస్టిక్ ఏదైతే ఉందో దానిని నివారించాలి. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల అనేకమైన వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి, అది మనందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా మనం ప్లాస్టిక్ ఇంకా వాడుతూనే ఉన్నాం. ఎందుకంటే ఈజీ క్యారింగ్ అండి, అది యూజ్ అండ్ త్రో. అంటే యూజ్ అండ్ త్రో చేసేస్తున్నాం అని అనుకుంటున్నాం, కానీ దానివల్ల వచ్చేటువంటి నష్టాలు అయితే మనం ఎవరు కూడా జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఈరోజు పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా చాలా అనారోగ్య పరిస్థితుల్లో అనారోగ్యంతో ఉంటున్నారు అని అంటే ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల. దయచేసి కొవ్వూరు పట్టణంలో, మరి ముఖ్యంగా కొవ్వూరు పట్టణంలో ప్రజలందరూ కూడా దయచేసి గమనించాలండి. ప్రజలందరూ కూడా మేము ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాము. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, మన కొవ్వూరు శుభ్రతతో ఉండాలి, శుచి శుభ్రత గల పట్టణంగా తీర్చిదిద్దాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో మా మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ గారు, మేనేజర్ గారు, స్టాఫ్ అందరూ కూడా అదే దిశగా ప్రయాణం చేస్తున్నాము. మీరు మాతో కూడా కలిసి ప్రయాణం చెయ్యాలి అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీరు మేము కలిసి చేస్తేనే ఏదైనా పని సాధ్యమవుతుంది. మేము ఒక్కడము చేసుకుంటే పోతే ఏది అవ్వదండి. మాకు ప్రజలతో సహకారం కూడా కావాలి. మీ సహకారాన్ని మాకు అందించండి. మేము కూడా మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాం కాబట్టి మీరు మా వెంట ఉంటూ మన కొవ్వూరు స్వచ్ఛ కొవ్వూరుగా ఉండాలి. ఎందుకంటే మనది చాలా గోష్పాద క్షేత్రం అనుకున్నాను, చాలా పుణ్య ప్రదేశం అండి. అలాంటి ప్రదేశాన్ని మనం కాలుష్య రహితమైనటువంటి ప్రదేశంగా చేయాలి అని అంటే ఇలాంటి చిన్న చిన్న అలవాట్లను మనం తప్పించుకోవాలి. ప్లాస్టిక్ వ్యర్థాలను కానీ ప్లాస్టిక్ కానీ వాడడం తగ్గించుకుంటే మనము స్వచ్ఛతను తీసుకురాగలము అనేటువంటి మంచి ఉద్దేశంతో మేము ఇక్కడ స్టార్ట్ చేసామండి. అలాగే మన ప్రభుత్వాల వారు కూడా స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా ముందు ఉండి మమ్మల్ని నడిపించాలి. అలాగే మీ వెనుక ఉండి మేము నడిపిస్తాము, మీ ముందు ఉండి మేము నడిపిస్తూ ఉంటాము. మా ముందు మీరు ఉంటూ మేము అందరం కలిసిమెలిసి పనిచేసి ఈ పట్టణాన్ని పారిశుద్ధ్య రహిత పట్టణంగా చేసుకోవాలి అని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన చిన్నారులందరికీ కూడా నేను శుభాకాంక్షలు, నా ఆశీస్సులు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మున్సిపల్ స్టాఫ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.